నమస్తే అందరికీ, welcome back to Village Life Natural. So ప్రతి వీక్ రెండు వీడియోలు చేస్తున్నా కదా నేను. సో మన కీర దోశ కాదు, నార్మల్ కూర దోశ అనమాట. సో ఆ దోశ గురించి అయితే ఈరోజు అయితే ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. సో ప్రస్తుతం అయితే కొన్ని పిందెలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. సో ఆల్మోస్ట్ ఇవి 25 నుంచి ఒక నెల రోజుల టైం అయితే అవుతుంది అనమాట ఇవి నాటేసి. సో ఇప్పుడైతే బాగున్నాయి అనమాట. సో ఒకసారి ఏ విధంగా ఉన్నాయో మొత్తం క్లియర్గా చూపిస్తా, దాంతోపాటు ఏ విధంగా పండించాలో కూడా చెప్తా. లాస్ట్ వరకు చూడండి. కొద్దిగా నచ్చితే లైక్ కొట్టేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇప్పుడైతే వీడియో చూద్దాం రండి. చూడండి, ఇవి డాలీ రకం అనమాట. సో డాలీ రకం హైబ్రిడ్, F1 hybrid cucumber. So చూడండి, ఈ విధంగా అయితే పిందెలు స్టార్ట్ అవుతాయి అనమాట. సో పిందెలు ఏడ కనిపిస్తాయి అంటే నార్మల్గా మనకు ఫస్ట్ వచ్చిన ముందు అయితే ఫస్ట్ ఒక తీగ వస్తుంది కదా, ఆ తీగ పైన సాగుతూ ఉంటుంది అనమాట. సో దాని పక్క నుంచి చిన్న తీగలు వస్తాయి అనమాట. సో ఆ తీగకి ఇట్లా వస్తాయి అనమాట. పిందెలు అయితే వేరే కొత్త తీగ వస్తాయి, అది సన్నగా ఉంటాయి అనమాట, ఆ తీగలకే వస్తాయి. సో ఈ విధంగా వచ్చిన దానిలో మధ్యలో ఒక తీగ వస్తుంది అనమాట. సో ఆ విధంగా వచ్చిన దానిలోనే కాస్తాయి. ఎగ్జాంపుల్ ఇదనమాట. సో ఇట్లా కాస్తాయి అనమాట. సో ఇక్కడ చూడండి, మొత్తం ఇవి మేల్ ఫ్లవర్స్ అనమాట. సో చూడండి, చెట్టు పొలం మొత్తం పచ్చగా కనిపిస్తాయి కదా, సో ఎల్లో కలర్లో కనిపిస్తాయి. ఇవి మొత్తం మేల్ ఫ్లవరు. వీటి వల్ల లాభం లేదు. జస్ట్ ఇవి కీలగ్రహణం చేరి దాన్ని ఫలదీకరణం చెందించిన తర్వాత అవి మొత్తం రాలిపోతాయి అనమాట. సో పుప్పొడి మాత్రమే దాని నుంచి విడుదలైతే సరిపోతాయి అనమాట. సో ఆ విధంగా అయితే ఇవి ఉంటాయి అనమాట. ప్రస్తుతం అయితే పిందె దశకైతే చేరుకుంది. సో అక్కడక్కడ చిన్న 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 పిందెలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. సో ఇక్కడ కూడా కొన్ని కనిపిస్తున్నాయి, ఒకసారి చూపిస్తే చూడండి. సో ఇక్కడ చూడండి, ఒక చిన్నది, ఇలాంటి చిన్న చిన్న పిందెలు కొన్ని కొన్ని స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇంకొన్ని రోజులు అయితే కనిపిస్తాయి మొత్తం బాగా. ఇంకో వారం రోజులు అయితే దాని తర్వాత ఎక్కడెక్కడ కాసినా మనకు పైన కరెక్ట్గా కనిపిస్తాయి. ఇప్పుడు ఇవి సాగుతున్నాయి కదా మంచిగా పెద్ద పెద్దగా. సో వాటిని మధ్యలో నుంచి కట్ చేసి లాస్ట్ పెరుగుతున్నాయి కదా, ఆ కొనకి మనం తుంచేస్తే మంచిగా ఇవి పెరుగుతాయి అన్నమాట. దాంతోపాటు పిందెలు ఎక్కువ వస్తాయి. ఇగో ఇట్లా. సో సైడ్ నుంచి కొత్తగా వస్తాయి కదా, ఆ కొత్త బ్రాంచ్ నుంచే ఇలా చిన్న చిన్న పిందెల రూపంలో పిందెలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. దాని తర్వాత అవి పెరిగిన తర్వాత మంచిగా ఖాతాలు వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే దోశలు ఈ విధంగా వస్తాయి అన్నమాట. సో ఇవైతే చాలా బాగానే ఉన్నాయి. సో ప్రస్తుతానికి నెల రోజుల చేను అయితే ఇది. సో ఈరోజు అయితే నీళ్ళు కట్టాల్సిందే, కాకపోతే వర్షం వస్తుంది అనుకున్నాం. సో అందుకే ఆపినాం. రేపు మార్నింగ్ వచ్చి నీళ్ళు కట్టేయాలి, అయిపోతుంది. సో వీటిలో పెరుగుదల మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. సో చూడండి, మొత్తం మళ్ళేసుకున్నాయి. సో నెక్స్ట్ వీడియోలో వచ్చినప్పుడు ఇక మొత్తం అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఏ విధంగా ఉందో ఆ విధంగా మొత్తం కవర్ చేసేస్తాయి అనమాట భూమిని ఇవి కూడా మొత్తం. సో ఆ విధంగా అయితే పెరుగుదల చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ తీగలు కదా, తీగ జాతి మొక్కలు చాలా ఫాస్ట్గా పెరుగుతాయి అన్నమాట. అండ్ వీటికి చాలా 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 తక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇది జస్ట్ మేము వేసిన దానికి ఇప్పటికీ మాకు వచ్చింది ఒక 3000 రూపాయలు కూడా రాలేనమాట. సో తక్కువనే వచ్చింది. సో చాలా తక్కువ పెట్టుబడి. సో 3000 విత్తనాలకు ఒక 1000 రూపాయలు అవుతుంది. దాని తర్వాత అడుగు మందు, దాని పైన ఏమైనా పూత మందు కానీ ఏమైనా పురుగులు వస్తే కానీ వాటికి ఒకటి రెండు మందులు కొట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది అంతే. సో మొత్తం చూస్తే మనం జస్ట్ ఒక 3 నుంచి 4 వేలు అంతే, అంతకంటే ఎక్కువ ఖర్చు ఏం రాదు. అండ్ చాలా తొందరగా వచ్చేస్తుంది అనమాట పంట. 45 నుంచి 50 రోజులలో పంట మనకు దిగుబడి చేతికి వస్తుంది. దాని తర్వాత మళ్ళీ కాస్తూనే ఉంటుంది అనమాట. సో ఒక 5 నుంచి 6 కాపులు మంచిగా వస్తాయి. దాని తర్వాత డౌన్ అయిపోతాయి అనమాట. సో అంతకంటే ఎక్కువ కాయవు. సో నార్మల్గా కాస్తాయి. మన పొలంలో అయితే ఇక చిన్న చిన్న అంటే ఇంత ఇంత పెద్ద సాలు చేస్తాం. ఒక 10 అడుగులు ఒక సాలు, 10 అడుగులు ఒక సాలు, ఇట్లా ఇట్లా చేస్తాం. ఎందుకంటే నీరు మొత్తం పారదు కదా ఈ నుంచి ఆ కొన దాకా. కాలువలు చిన్నగా వేసేసి అక్కడ ఇక్కడ వీటిలలో నాటేస్తాం అనమాట. సో విత్తనాలు అయితే 3-4 రోజులకి కనిపిస్తాయి అనమాట. సో మొలక కనిపిస్తుంది. దాని తర్వాత మొలక చాలా ఫాస్ట్గా పెరగదు, కొద్దిగా టైం తీసుకుంటుంది అనమాట. సో ఇవి చాలా డెలికేట్ కూడా ఉంటాయి, తొందరగా వేర్లు అతుక్కోవన్నమాట. సో కొద్దిగా టైం పడుతుంది, అప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. దీనిలో మెయిన్ మనం చేసుకోవాల్సింది కలుపు నివారణ ఒకటి. సో మనం కలుపు ఎప్పటికప్పుడు తీసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. సో ఏ విధమైన పూత రాలే అవకాశం ఉంటుంది, అంటే ఈ పిందెలు వస్తాయి కదా, పిందె రాలిపోయే అవకాశం ఉండదు. దాంతోపాటు మెయిన్గా వచ్చేది ఇలాంటి పంటలలో పండు ఈగ. పండు ఈగ వచ్చేసి మొత్తం ఎప్పుడైతే ఆ చిన్న పిందె వస్తుందో దాని మీదకి వచ్చి మొత్తం పొడి చేసి దానిలో ఉన్న రసం తాగేస్తాయి అనమాట. సో అది దానిలో జీవం మొత్తం తగ్గిపోయి మొత్తం వంకర టింకర అయిపోతాయి అనమాట. సో ఆ ఒక్క టైంలో మాత్రమే, అంటే ఇంకో 10 నుంచి 15 రోజులలో మనం ఒక జాగ్రత్త తీసుకోవాలి. అవి రాకుండా అవి కనిపిస్తే ఎప్పటికప్పుడే మందు కొట్టేసి వాటిని చంపేయాలన్నమాట. లేకుంటే మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఫస్ట్ క్రాపింగ్ మొత్తం వంకర టింకరగా ఉంటాయి కాయలు. అట్లుంటే సరిగ్గా రేట్లు పలకవన్నమాట. మార్కెట్లో ప్రస్తుతం ఇవి 5 రూపాయలు 10 రూపాయలు కేజీలు పోతున్నాయి. సో 10, 15, 20 రూపాయల కేజీ ఉంటే చాలా చాలా మంచిది అనమాట. సో చాలా తక్కువ ఖర్చుతో మంచిగా పండించవచ్చు అనమాట. సో ఏముంటుంది దీనిలో, అంత ఏం ఖర్చు ఉండదు. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అనమాట. ఫస్ట్ మంచిగా దున్నించుకొని కొద్దిగా ఒక 5 అడుగుల గ్యాప్ ఇచ్చుకొని కాలువలు చేసుకోవాలన్నమాట. సో కాలువకు అటు ఇటు మనం విత్తనాలు వేసేస్తే మంచిగా 4 రోజులకి మొలిచేస్తాయి. దాని తర్వాత 10 రోజుల తర్వాత ఫస్ట్ ఎన్పికే ఒకసారి వేసుకోవాలి. సో అంతే. దాని తర్వాత ఒక 20-25 రోజులప్పుడు బాగా ఈ తీగలు వచ్చేస్తాయి అనమాట. సో ఈ తీగలు ఓన్లీ 10 రోజులలో ఇంత పెద్ద పెద్ద పాకేస్తాయి. సో అప్పుడు ఒకసారి మళ్ళీ ఎన్పికే వేసుకోవాలి. దాని తర్వాత ఇక అవసరం ఉంటే వేసుకోవాలి, లేకుంటే అవసరం లేదు. మనమైతే ఇప్పటికి ఏం వేసుకోలేదు అనమాట. సో 2 సార్లు వేసుకున్నాం. సో ఇప్పుడైతే నెల రోజులు అవుతుంది, మంచిగా తీగలు అయితే సాగుతున్నాయి, పిందెలు కనిపిస్తున్నాయి.
అండ్ దీనికి మనం చేసుకోవాల్సింది ఏంటంటే టైం టు టైం నీళ్ళు కట్టుకోవాలన్నమాట. సో టైం టు టైం నీళ్ళు కట్టుకోకుంటే ఈ చెట్టు మొత్తం వాడిపోయి తొందరగా అంటే పూత రాలిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది, అంటే పిందెలు రాలిపోయే అవకాశం ఉంటుంది. సో ఆ ప్రాబ్లం ఉండకుండా ఉండాలంటే మనం టైం టు టైం చూసుకుంటూ వాటిని నీళ్ళు అయితే కట్టుకుంటూ ఉండాలన్నమాట. ఒకవేళ ఇవి కాసిన తర్వాత కూడా మనం నీళ్ళు కట్టుకోకుంటే కాయలు కూడా మొత్తం చేదుగా అవకాశం ఉంటుంది. చేదుకుంటే జర రేట్లు తగ్గుతాయి అన్నమాట మన దగ్గర. సో ఇవి డాలీ రకం హైబ్రిడ్ అనమాట. సో చూడడానికి అయితే మంచిగా ఉన్నాయి. అండ్ ఇవి కాసిన ప్రతి పిందె కాయదు, అండ్ ప్రతి పూత అనేది కాయలేక కన్వర్ట్ కాదనమాట. సో అట్లయితే ఈజీగా ఒక్కొక్క సార్లోనే ఒక్కొక్క ఆటో అంతా నిండుతాయి అనమాట. సో ఆ మధ్యలో నుంచి వచ్చే ఒక్కటే ఒక్క అంటే ఒక తీగ బాగా సాగిందనుకో దానికి మధ్య నుంచి ఎన్ని బ్రాంచ్లు వస్తే అన్ని కాసే అవకాశాలు ఉంటాయి. కానీ కొన్నిటికి కాయదనమాట. సో చాలా తక్కువ కాస్తాయి, కానీ మంచిగా వస్తాయి అనమాట. సో ఆ విధంగా కాస్తే మంచి దిగుబడి అయితే ఉంటుంది. మాక్సిమం ఒక తీగకి ఒక 3, 4 అంతకంటే ఎక్కువ కాయవు. అంత కాసినా మంచిది అది, లేకుంటే మనకు గిట్టుబాటు కాదనమాట. సో దిగుబడి మనకు తగ్గే అవకాశం ఉంటుంది. సో దిగుబడి కరెక్ట్ ఉండాలంటే అది కొద్దిగా బాగా కాయాలన్నమాట. ప్రస్తుతం అయితే మన చేను అయితే ఈ విధంగా ఉంది. సో ఇప్పటికీ మనం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం. రేపు మార్నింగ్ అయితే నీళ్ళు కట్టేసుకోవాలన్నమాట. సో ఇంకో వారం రోజుల్లో దాని తర్వాత ఈ పిందెలు అనేవి పెద్దగా కనిపిస్తాయి అనమాట. సో అప్పుడు క్లియర్గా వీడియోలో చూపిస్తా. ఇప్పుడైతే చూపించిన కదా, ఈ విధంగా అయితే పొడుగ్గా వచ్చిన తీగ నుంచి సైడ్ నుంచి వచ్చే ఇంకా చిన్న తీగల మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా కాస్తుంటాయి అన్నమాట. సో ఈ విధంగా ఈ దోశలలో ఖాతా కనిపిస్తుంది మనకి. దాని తర్వాత మనకు దీనిలో మెయిన్గా కనిపించేది పండుగ ఒకటి, దాన్ని నివారించుకుంటే మంచి దిగుబడి అవకాశం ఉంటుంది. అండ్ వీటికి ఎరువు ఏదో నార్మల్ చాలా తక్కువ వేసినా సరిపోతుంది అనమాట. సో అంత ఏం అవసరం లేదు. మనం ఇంతకుముందు దీనిలో టమాటా వేసినప్పుడు వేసిన ఎరువే దీనికి ఇప్పుడు మనం సపరేట్గా ఏం వేసుకోలే. సో చాలా బాగా అయితే వస్తుంది. ఏ రకమైన ఎక్స్పెక్టేషన్స్ ఇంకా లేవు. సో ఇక కాసిన తర్వాత చూద్దాం. అప్పటికి మార్కెట్లో రేట్లు ఈ ధరలు కరెక్ట్గా ఇట్లే నిలకడగా ఉంటే ఎంతో కొంత చూసుకుంటే ఈ పావెకరానికి ఒక 20 నుంచి 25 వేల రూపాయలు అయితే మనం లాభం ఆశించే అవకాశం ఉంటుంది, ఇదే రేట్ కంటిన్యూ అయితే. సో చూడాలి, ఈ పంట వచ్చిన తర్వాత మనకు ఎగ్జాక్ట్లీ 25 నుంచి 30 రోజుల లోపే పంట అది కంప్లీట్ అవుతుంది. చాలా తక్కువ రోజుల్లో వచ్చేస్తుంది పంట, కానీ చాలా ఈజీగా వస్తుంది. మెయింటెనెన్స్ తక్కువ, తక్కువ ఖర్చు ఉంటుంది. అండ్ చేను కూడా చాలా ఫాస్ట్ వచ్చేసింది అనమాట. సో దాదాపుగా ఒక 65 నుంచి 70 నుంచి 75 రోజులలో పంట పూర్తి అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మహా అయితే 80, 85 అంతకంటే ఎక్కువ కాదనమాట. సో ప్రస్తుతం అయితే ఇవి నెల రోజుల చెట్లు అన్నమాట. ఇప్పుడైతే అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా రాను రాను ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వీక్లో మళ్ళీ సేమ్ వీక్లీ 2 వీడియోలు అయితే పెడుతుంటాను అనమాట. సో మీరు కూడా పెడితే ఏ రకంగా పెడతారు, దాంతోపాటు మీకు ఏమైనా సజెషన్స్ కావాలంటే కామెంట్స్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. So thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న.